Praise Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 25వ వచనము. అతడు ఆమెను, ఆమె తండ్రి ఇంటి వారిని, ఆమెకు కలిగిన వారందరినీ బ్రతుకనిచ్చెను. ఆమె నేటి వరకు ఇశ్రాయేలీయుల మధ్య నివసించుచున్నది. ప్రియమైన వర్లరా, ఈమె రాహాబను వేశ్య. ఆమె తన కుటుంబాన్ని కాపాడుకుందండి. కష్టకాలంలో, ఆ శ్రమకాలంలో, మరి యెరికో పట్టణము నాశనం అవుతున్న దినములలో ప్రియమైన వర్లరా, తాను చేసిన ఒక నీతి క్రియను బట్టి, ఒక చక్కటి సత్క్రియను బట్టి తన యొక్క తండ్రిని గాని తల్లిని గాని తన సహోదరులను, ఆమెకు కలిగిన వారందరినీ కూడా ఆ యొక్క పట్టణంలోంచి వెలుపలికి వచ్చింది. ఒక మాటలో చెప్పాలంటే ఆమె వేశ్యాన్ని పిలుస్తున్నారు, కానీ ఆమె దేవుని పట్ల ఎంతో విశ్వాసం కలిగింది, భయం కలిగింది, విధేయత కలిగి ఉన్నది. ఆ వేగులు వారిని తన ఇంటి వద్ద తను దాచిపెట్టింది. ప్రియమైన వర్లరా, ఆమె చేసిన సత్క్రియలను బట్టి తన కుటుంబాన్ని కష్టకాలంలోంచి తను రక్షించుకోగలిగింది. ఈ రోజున రాహాబును బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని యొక్క ప్రేమను మనము గుర్తెరగాలి. దేవుని పట్ల ఒక భయభక్తులు నిలపాలి. అంతేకాదు, విశ్వాసముతోనూ విధేయతోనూ జీవించేవారిగా ఉండాలండి. అలా ఉన్నప్పుడు ఎవరి కుటుంబాలని వారు రక్షించుకోగలుగుతారు, లేకపోతే రక్షించుకోలేం. ఆనాడు కొర్నేలి భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టే తన ఇంటి వారందరితో కలిసి ప్రార్థన చేయగలిగాడు. అంతేకాకుండా తన కుటుంబాన్ని తను రక్షించుకోగలిగాడు. ప్రియమైన వర్లరా, జక్కయ్య తనను తాను తగ్గించుకుని తన జీవితాన్ని తను మార్చుకున్నాడు కాబట్టే తన ఇంటి వారందరితో కూడా తను రక్షణ పొందుకున్నాడు, లేకపోతే లేదు. ప్రియమైన వర్లరా, ఇలా ఎంతో మంది కూడా వారి కుటుంబాలని వారు రక్షించుకున్నారు. శారీరకంగానూ ఆత్మీయంగానూ వారు రక్షించుకున్నారు. ప్రియమైన వర్లరా, కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచన చేస్తే రాహాబు కూడా ఇశ్రాయేలు మధ్య ఒక సాక్షిగా నిలబడిందండి. విశ్వాస వీరుల జాబితాలో తనకంటూ ఒక స్థానము కల్పించబడింది. తనకంటూ తన స్థానాన్ని దేవుడు ఇచ్చాడు. ఆమెకు కలిగిన వారందరినీ కూడా మరి బ్రతికించబడ్డారంటే కారణము ఆమె చేసిన సత్క్రియలు, విశ్వాసము, దేవుని యందు భయభక్తులు. ఎప్పుడు కూడా అటువంటి వారిని దేవుడు విడిచిపెట్టడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.